ఎదురించే ప్రశ్నే ఒక ప్రస్థానం, నిలదీసే చూపులు ఒక ప్రస్థానం, నినదించే గొంతుకి ఒక ప్రస్థానం, బాధపడే కావ్యమే ఒక ప్రస్థానం, రగిలించే రాగమే ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం.
చెప్పయ్యా పట్టాభి, జానకిని తీసుకొని ఎలా వచ్చావేంటి? ఒరే టీ తీసుకురారా.
అమ్మా ఆండాలమ్మా, ముందు టీ తాగండి, తర్వాత మాట్లాడుకుందాం.
ఆంటీ, మా శ్రేయోభిలాషి మీరు. కష్టాలు మీతో కాకపోతే ఇంకెవరితో చెప్పుకుంటాం?
అదేనమ్మా, ఆ దేవుడు కష్టాలన్నీ మూటగట్టి పట్టాభి లాంటి మంచి మనిషి ఒళ్ళో వేసాడు. ఎందుకమ్మా చెప్పమ్మా.
బంగారం ఎంత వేడి చేస్తే అంత మెరుగైద్ది అంటారమ్మా, ఒకందుకు ఇది మంచిదేనేమో.
మా నాన్నకి బయట శత్రువులు ఉన్నారనుకుంటే ఇంట్లో కూడా ఉన్నారంటీ.
ఎవరే ఇంటి పగవాళ్ళు?
ఇంకెవరు ఉన్నాడుగా ఇంటికి పెద్ద కొడుకు.
ఎవడే? హనుమంత. ఏమంటాడు?
వాడు మంచోడే, మా వదినుందే అదే ఆడి పెళ్ళం చుప్పనాథ సూరమ్మది.
ఆహా,
అమ్మా జానకి, అలా అనకూడదు నాన్న, నువ్వు ఉండు, నేను చెప్తాను.
నువ్వు చెప్పవయ్యా పట్టాభి.
వాడిలో మార్పుకి ఆ జగ్గరావు కారణమమ్మా. పొలం తాలూకు నష్టం, అప్పు తాలూకు వడ్డీ కలిపి మొత్తానికి ఆ పొలానికే ఎసరు పెట్టాడమ్మా.
అవునా? ఆడికేం పోయే కాలం వచ్చింది? వందేసి ఎకరాలు ఆడ బొందకు సరిపోవా? నీ పొలం కావాల్సి వచ్చిందా?
అదేనమ్మా వాడి కోపానికి కారణం. నా భూమి నాకు పంచేయమంటాడు. జానకి చదువు కాలేదు, చిన్నోడేం కావాలి, మేమెక్కడ పోవాలి, మేమెక్కడ పోవాలి చెప్పమ్మా.
అవునా? నువ్వేం బాధపడకు పట్టాభి. హనుమంతు పెళ్ళానికి నేను నచ్చ చెప్తాలే, నువ్వు ధైర్యంగా ఉండు.
నేను కూడా ఎన్ని విధాలుగా చెప్పు చూశానంటీ, అసలు వాళ్ళు వింటేగా.
నాకు వదిలిపెట్టండి, సరేనా?
నాయనా, ఏడ కూర్చుని ఏం ఆలోచిస్తున్నావే?
చూడు బిడ్డా, నీ కుషమ నాకు ఎరికే. చెప్పు ఏం కావాలా?
నాయనా, అది చెప్పాలంటే సిగ్గేస్తుంది.
నీకు సిగ్గు సిమడా, నీకేం కావాలో చెప్పేసావారా విసిగించక.
నీ కోడల మెడ నిండుకుండాలని అదే నక్లీసు, అదే నక్లీస్ అంటారు చూడే, అది చేపిమంది నాయనా.
కోరికలు తీర్చడానికి సమయం సందర్భం లేదా? కష్టసుఖాలు తెలియవా? ఇప్పుడే బంగారం కావాల్సి వచ్చిందా? ముద్దలే మన గతి కరువులో వాంతి, దానికంటే బుద్ధి లేదు. నీ బుద్ధి ఏమైందిరా?
చూడు నాన్న, అమ్మ అడిగితే తడుముకోకుండా అన్నీ చేస్తావే, మరి మేము అడిగితే?
ఒరే గాడిద కొడకా, అది తాపత్రయపడేది మీ కొరకేరా. అడిగినా మీ గురించి అడుగుద్ది, దానికి నీ పిల్లానికి పోలికేంట్రా?
అందుకే నా పొలం వాటాడిగా, నువ్వు వింటేగా.
ఒరేయ్ కాళ్ళు ఇరగొట్టి పొయ్యిలో పెడతా నాకు కొడక. ఇక్కడ ఇల్లు గాలి ఒకటేడుస్తుంటే వెనకటికి ఎవడో నీలక బీడి కాలుస్తానట.
నిన్ను అడిగినా చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. ఆ పిచ్చిదాన్ని చిన్న చిన్న కోరిక నేను తీర్చలేందుకు బాధపడుతున్నా. నేను పోతున్నా.
పో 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 పోవయ్యా, తూ పోరా పో.
అబ్బా.
హనుమంతు బిడ్డ, హనుమంతు.
నమస్తే పెద్దమ్మా.
నమస్తే.
రామ్మా కూర్చో.
అక్కర్లేదు అక్కర్లేదు.
కూర్చో అమ్మా, కూర్చో.
లేదు నానా,
పర్లేదు, నువ్వు కూర్చో అమ్మా.
నా కొడుకు చచ్చిపోయిన కుమార్ తోటివాడివే కదా నానా. నేను నీకు అమ్మలాంటిదన్నే కదా, నా మాటిన్రా.
పెద్దమ్మా, నువ్వు నాకే కాదు ఈ ఊరంతటికి సర్పంచ్ పెద్దమ్మవి, నీకు ఆ హక్కు ఉంది.
అదేం బిడ్డా, శాంతి లేదా?
అమ్మా, ఇంట్లోనూ శాంతి లేదు, బ్రతుకులోనూ శాంతి లేదు. అది అలిగి పుట్టింటికి పోయింది. కారణం తెలిసే పెద్దమ్మా.
అది కాదు బిడ్డా, జగ్గారావు సంగతి తెలిసిందే కదా. పంతం ఆడింటి పేరు, పగ ఆడసలు పేరు. మీ నాయన్ని కాల్చుకు తింటుండ్రా.
తెలుసు పెద్దమ్మా, అందుకే నాయన పొలమమ్మొద్దని నయ్యాన భయాన బతిమాలుతున్నాను. ఆయన అమ్మేస్తానని మొండిగా వాదిస్తున్నాడు.
ఇట్టాడి పరిస్థితుల్లో పటాభికి సాయంగా ఉండాల్సింది పోయి దూరంగా వెళ్ళిపోతానంటావేంది? ధైర్యంగా ఉండు నాన్న, తొందరపడి ఏ నిర్ణయం తీసుకోబాకు. ఇలాంటి సమయంలోనే మనిషి అసలు విలువ తెలిసేది. సరే బిడ్డ, నాకు పంచాయతీ టైం అయింది, వెళ్ళొస్తా.
మంచిది పెద్దమ్మా.
హలో దేవి, ఇంటికి వచ్చాను. సరేనే, నేను తర్వాత మాట్లాడతా. నాన్న ఎక్కడికి వెళ్ళావు నాన్న? కూర్చో నాన్న, బాధపడకు నాన్న. కాలం కలిసిరానప్పుడు సరిగ్గా ఇలానే జరుగుతుంది, ఓర్చుకో.
నా తల్లి చనిపోయి పది సంవత్సరాలు అయింది. నువ్వు నా తల్లి లేని లోటు తీరుస్తున్నావమ్మా జానకి. వాడు వెళ్ళిపోయాడని బాధ కాదమ్మా, వాడు నన్ను అర్థం చేసుకోలేదనే బాధే నాకు.
నాన్న, మీరు మట్టుకు తొందరపడి వాడు అడిగారని భూమి పంపకాలు చేయకు. వదినతో నేను మాట్లాడతాను.
భూమి అమ్మకాలు చేస్తే ఏం లాభం జానకి? నీళ్లు లేని భూమికి పంట కన్నీళ్లు కన్నీళ్లు పెట్టి పండిస్తాడా విధవా?
నాన్న, కాలం కలిసిరానప్పుడు తాడే పామవుతుందంట. కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతాడంట. ముందు ఆ జగ్గారావు బారి నుంచి కాపాడుకుందాం. నా ప్రయత్నం చేస్తాను.
సరేనమ్మా, ఈ కష్టాలన్నీ తీరితే ముడుపులు చెల్లిస్తానని ఆ మాంకాలమ్మ తల్లికి మోకాల మొక్కులు కోరుకుంటానమ్మా.
నాన్న, జగ్గారావు కూతురు కోమలి నా క్లోజ్ ఫ్రెండ్. కూతురుతో చెప్పించి చూస్తాను.
ఒక ప్రస్థానం, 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 ఒక ప్రస్థానం.
ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం. ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం. ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం. ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం. ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం. ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం. ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం. ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం, ఒక ప్రస్థానం.